పందికొక్కుల దాడిలో చిన్నారి మృతి చెందిన ఈ సంఘటన నూజెండ్ల మండలంలోని రవ్వారం గ్రామంలో చోటు చేసుకుంది. ఈ సంఘటనతో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామానికి చెందిన గురువయ్య, దుర్గమ్మ దంపతులకు చెందిన నాలుగు నెలల బాలుడిపై పందికొక్కులు దాడి చేశాయి. ఈ దాడిలో తీవ్రంగా బాలుడు గాయపడడంతో వైద్యశాలకు తరలించేలోపే చిన్నారి మృతి చెందాడు. బాలుడు నిద్రిస్తున్న సమయంలో ఈ ప్రమాదం జరిగినట్లు సమాచారం.
ఎట్ట పడితే అట్ట చేసిన పందికొక్కులు.
ఇంత చీకటి కూడా లేదు, ఇంత తెరప.
ఇదిగోన్న ఇక్కడే ఇక్కడే అబ్బాయి రెండు గదులు పెట్టి
కాలు కాళ్ళ కాంచి మొత్తం తీ. ఆ పొట్ట మీద గుడ్డ తీయొచ్చుగా.
పొట్ట మీద ఏం లేదులే.
అటు ఏం కాదులే.
అట్ట ఇష్టం వచ్చినట్టు ఎంతో పది నిమిషాల్లోనే జరిగింది.
అదే పది నిమిషాల్లో అయింది జరిగిన పని అనేది. మన ఎత్తురు గారు
కాలు సరిగానే పెట్టమ్మా, ఫోటోలో పడతాయి.
ఎట్ట పడితే అట్ట చేసిన పందికొక్కులు.
ఇంత చీకటి కూడా లేదు, ఇంత తెరప.
ఇదిగోన్న ఇక్కడే ఇక్కడే అబ్బాయి రెండు గదులు.